అందరికీ నమస్కారం. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో annadanamahima గురించి తెలుసుకుందాము. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. అతడికి ముగ్గురు కొడుకులు. వారు కూడా తల్లిదండ్రులను సేవిస్తూ ఉండేవారు. అందులో చిన్న కుమారుడైనటువంటి ధర్మబుద్ధి గలవాడై రోజూ కూడా అతిథులకు భోజనం పెడుతూ కాలం గడిపేవాడు. ఇలా ఉండగా అనుకోకుండా వారి తల్లిదండ్రులు మరణించారు. అయినా కూడా ఆ ముగ్గురు అన్నదమ్ములు కలిసిమెలిసి ఉండేవారు. ఇక వారి చిన్న తమ్ముడు అతిథులకు అన్నదానం చేస్తూ ఉన్న కారణంగా వారి సిరి సంపదలు రోజు రోజుకు కూడా పెరగసాగాయి. విధంగా కొన్నాళ్ళు గడిచాయి. ఇక తమ మరిదికి మంచి పేరు రావడాన్ని చూసి అతడి వదినలు సహించలేకపోయారు. దాంతో తమ భర్తలతో, మా చిన్న తోడికోడలు మాకు అత్తలాగా, మా మరిది మామలాగా తయారయ్యాడు. రోజూ కూడా అతిథులకు వండి వార్చలేక మా పని అయిపోతున్నది. ఇక మీరు అతని మాటకు ఎదురు చెప్పలేరు. అతడు చిల్లిగవ్వ సంపాదించకపోయినా కూడా మీరు తెచ్చింది మాత్రము తన ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు పెడుతున్నాడు. ఇలా అయితే మన సంసారాలు ఏమైపోతాయి? కాబట్టి మనం వేరు కాపురాలు పెట్టవలసిందే. అప్పుడు మీ తమ్ముడికి కష్టమేదో తెలిసి వస్తుంది అని నూరిపోశారు. ఇక దాంతో చేసేది ఏమీ లేక పెద్దవాళ్ళు చిన్నవాడిని వేరు పెట్టారు. ఇక అయినా కూడా చిన్నవాడు తాను పట్టినటువంటి వ్రతాన్ని వదలక రోజూ కూడా అన్నదానం చేయసాగాడు. పండగ రోజుల్లో తన అన్నల కుటుంబాలను కూడా పిలిచి భోజనం పెట్టేవాడు. అయితే క్రమంగా పెద్దవారిద్దరూ కూడా పేదవారై అన్నము రామచంద్ర అని పిల్లలు గోల పెడుతూ ఉండగా చిన్నవాడు మాత్రము రోజు రోజుకు కూడా అభివృద్ధి చెందసాగాడు. ఇక అది చూసి అతని వదినలు బాధపడి తమ భర్తలతో, మీ తమ్ముడు అణుమాత్రం పేదరికం లేకుండా మంచి కీర్తితో బతుకుతూ ఉన్నాడు. ఇంత క్రితము అతడు ఉమ్మడి సొమ్ము ఖర్చు చేశాడు కదా, కాబట్టి అతడి ఆస్తిలో పాలు పొయ్యవమని అడగండి. అతడు ఇవ్వను అంటే రాజుకు ఫిర్యాదు చేయండి అని మొరపెట్టుకున్నారు. అయినా కూడా ఇవేవి కూడా ఆ భార్యాభర్తలు పట్టించుకోలేదు. ఇలా ఉండగా ఒక రోజున ఆ చిన్న కోడలు తన భర్తతో, ఏమండి, మీరు ఎప్పుడూ కూడా అతిథులకు సమారాధన చేస్తూ ఉన్నారు కదా, దానివల్ల పొందే సిద్ధి ఏమిటండి అని అడిగింది. దానికి అతడు, నేను కూడా ఇంతవరకు దానిని గూర్చి విన్నది లేదు. అయినా కూడా బ్రాహ్మణులు వస్తారు కదా, వారిని అడిగి తెలుసుకుందాము అని అన్నాడు. ఇక ఆ రోజున వచ్చిన బ్రాహ్మణులందరికీ కూడా షడ్రసోపేతంగా భోజనం పెట్టి వారు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా తన భార్యతో కలిసి వెళ్ళి, అయ్యా, మాకొక సందేహం కలిగింది. అతిథులు భోజనం పెట్టడం వల్ల కలిగే పుణ్యం ఏమిటో చెప్పండి అని అడిగాడు అతడు.
దానికి అందరూ కూడా మౌనంగా ఉండిపోయారు. ఇలా కొంతసేపటికి అందులో ఒకడు, అతిథులకు ఆహారం పెట్టడం వల్ల ఫలం ఎలాంటిదో ఇతరులెవ్వరికీ కూడా తెలియదు, కాశీలో ఉండే annapurnadevi కే తెలుస్తుంది అని సమాధానం చెప్పాడు. ఆ మాట విని అతడు చాలా సంతోషించాడు. వెంటనే అతడు కాశీకి ప్రయాణమై ఆ సమయంలో భార్యను పిలిచి, నేను వెళ్ళి వీలైనంత తొందరగా వస్తాను, నువ్వు మాత్రం ఆకలితో వచ్చిన అతిథులకు భోజనం పెట్టకుండా పంపించవద్దు, అలాగే పండుగలకు మన వారిని పిలవడం మర్చిపోకు అని చెప్పి బయలుదేరాడు. ఇక అతడి భార్య భర్త చెప్పినట్లుగానే ప్రతిరోజు కూడా అతిథి పూజ చేస్తూ వారిని సంతోషపెట్టసాగింది. ఇక విశేష తిథులలో బావలను తోడికోడళ్లను కూడా పిలిచి భోజనం పెట్టేది. కాశీకి పోతూ ఆ చిన్నవాడు దారిలో చెప్పుల కోసం ఒక చర్మకారులని ఇంటికి వెళ్ళాడు. అతడు కుశల ప్రశ్నలు అడిగి సంతోషంగా, నేను ఇవాళ మీ సేవతో చాలా పుణ్యాత్ముడనయ్యాను, నేను ఆ గంగా నదిని అడిగానని చెప్పి తిరిగి వచ్చేటప్పుడు ఆమె ఏమన్నదో నాకు చెప్పండి అని అన్నాడు. ఇక దానికి చాలా సంతోషించి అతడు కొన్నాళ్లకు కాశీ చేరి గంగలో మునిగి పవిత్రుడయ్యాడు. ఆ తర్వాత విశ్వేశ్వరుని దర్శించాడు. అక్కడ కొన్నాళ్ళు ఉండి భవానిని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఇక అతడి నిష్ఠ చూసి మెచ్చుకొని పార్వతీదేవి కరుణతో దర్శనమిచ్చి, ఓ బ్రాహ్మణోత్తమ, నీవు ఏ పని మీద వచ్చావు చెప్పు అని అడిగింది. ఇక దానికతడు, తల్లి, నేనొక ధర్మము నీ వల్ల తెలుసుకుందాము అని వచ్చాను. ఈ పట్టణంలో నేడు నాడు అనక ఎప్పుడూ కూడా తప్పక అన్నదానం చేస్తూ ఒక్కడు కూడా ఆకలితో బాధపడకుండా చూస్తూ ఉన్నావు. దానికి ఫలమేమిటో నాకు చెప్పు. ఆ పరమార్థము నీవు తప్ప ఎవరూ కూడా చెప్పలేరు అని అన్నాడు. ఇంకా ఆమె, హిమాలయం దగ్గర వారణగంగా అనే ఒక నది ఉంది. దాని పక్కన హేమవతి అనే ఒక పట్టణం ఉంది. దానిని అంగీరుడు అని రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. అతడి భార్య సుమతి. ఆమెకు సంతానం కలగలేదు. నీవు ఆ రాజదంపతుల దగ్గరికి వెళ్ళి వారికొక కొడుకు పుడతాడు అని, అతడు పుట్టగానే వానితో మాట్లాడటానికి అవకాశం కలిగించమని చెప్పు. ఇక ఆ శిశువు పుట్టిన తర్వాత అతడిని అడిగితే వాడు నీకు అన్నదాన మహిమ గురించి చెబుతాడు అని అన్నది. ఇక ఆ మాటలకు అతడు ఎంతో సంతోషించి ఆ తల్లి పాదాలకు నమస్కరించి ఉత్తర దిక్కుగా బయలుదేరాడు. దారిలో ఒక పెద్ద అడవి కనిపించింది. దానిలో వెళుతూ ఆ బ్రాహ్మణుడు దారి తప్పాడు. ఇక ఇంతలో చీకటి పడింది. అప్పుడు ఏం చేయాలో తోచలేదు అతడికి. ఇంతలో ఒక బోయవాడు వచ్చి, చీకటి పడింది, ఈ అడవిలో క్రూర మృగాలు ఎక్కువ, మీరు ముందుకు వెళ్ళడం మంచిది కాదు, కనుక ఈ పూట ఇక్కడ ఉండి రేపు ఉదయాన్నే బయలుదేరండి అని అన్నాడు.
ఇక దాంతో అతడు సంతోషించి అక్కడే ఉన్నాడు. ఆ బోయవాడు 2 దొప్పల చారబియ్యము తేనె తెచ్చి ఇచ్చాడు. అతడు వాటిని తీసుకుని కొన్ని నీళ్లు త్రాగాడు. తర్వాత బోయవాడు ఏర్పరిచినటువంటి మంచం మీద పడుకున్నాడు. ఇక తెల్లవార్లు కూడా ఆ బోయవాడు విల్లంబులు పట్టుకుని కాపలాగా కాసి తెల్లవారుతూ ఉండగా కొంచెం నిద్రపోయాడు. ఇక ఇంతలో ఒక బెబ్బులి వచ్చి అతడిని చంపింది. వెంటనే ఆ బోయవాడి భార్య ఒక బాణంతో ఆ బెబ్బుల్ని కూడా సంహరించింది. ఆ తర్వాత ఆ బ్రాహ్మణునకు దారి చూపించి తన భర్తతో పాటు సహగమనం చేసింది. ఇక ఆ తర్వాత ఆ విప్రుడు హేమవతికి వెళ్ళి రాజును కలుసుకుని పార్వతీదేవి చెప్పినట్లుగా చెప్పి అక్కడ కొన్ని నెలలు ఉండి శివాలయంలో జపం చేయసాగాడు. ఆ విధంగా కొన్ని నెలల తర్వాత రాజుకు ఒక కొడుకు కలిగాడు. ఇక వెంటనే ఆ శిశువు దగ్గరికి వెళ్ళి కన్ను విప్పి నన్ను చూడు, అతిథులకు పెట్టిన అన్నదానానికి ఫలమేమిటో చెప్పుమని అడిగాడు. దానికి ఆ శిశువు కలకలా నవ్వి, అతిథులకు భోజనం పెట్టిన ఫలం చెప్పడం నా తరమా? అది అనంత ఫలమని మీకు తెలియదా? నేను చెప్పడం ఎందుకు? మీరా నాడు నా ఇంటికి వస్తే నేను చారడు బియ్యము తేనె ఇచ్చిన ఫలితంగా ఇప్పుడు ఈ భూమిని ఏలే రాజుగా పుట్టాను. కనుక పూర్వజన్మలో నేను కిరాతకుణ్ణి. అయ్యా, ఆ స్వల్పమైన దానికే నాకిలాంటి అనల్పమైనటువంటి ఫలం సిద్ధించింది. నీవు నిరంతరము కూడా అన్నదానశీలుడివి. నీకెంతటి పుణ్యం కలుగుతుందో అని ఆ ఆది పరమేశ్వరుడికే తెలుస్తుంది, కానీ ఇతరులకు ఎవ్వరికీ కూడా తెలియదు అని అన్నాడు. ఇక దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి రాజుచే సత్కారం పొంది తిరిగి కాశీకి చేరాడు. అక్కడ భవానీని దర్శించి తాను శిశువు ద్వారా అన్నదాన ఫలితాన్ని తెలుసుకున్నానన్న విషయాన్ని తెలియజేశాడు. ఇక దానికి ఆమె సంతోషించి, విప్రోత్తమ, నీవు వచ్చిన పని సిద్ధించింది, ఇంకా ఇంటికి వెళ్ళు. గృహస్థుడికి ప్రవాసైక జీవితము అంటే దూర ప్రాంతాలు తిరుగుతూ అదే లోకంగా భావించడం దోషము. ఆశ్రమవాసులంతా కూడా వేరే దారి లేక గృహస్థాశ్రమంలో ఉన్న వారి దగ్గరకు వచ్చి తమ అక్కర తీర్చుకుంటారు. ఇంటి వాటికి వచ్చి తగిన విధంగా పూజింపబడని అతిథి పాపమంతా ఆ గృహస్థుడి ఇంటికి కలుగుతుంది. ఇంటి యజమాని లేని గృహము గృహపతి లేని రోజులాగా మహిమను కోల్పోతుంది. కాబట్టి వెంటనే ఇంటికి వెళ్ళు అని అన్నది. ఇక అది విని అతడు సంతోషంగా ఇంటికి బయలుదేరి గంగ దగ్గరికి వెళ్ళి, అమ్మ, నిన్నొక చెప్పులు కుట్టుకునేవాడు అడిగాడు. అతడి మాటకు ఏదైనా సమాధానం ఉండే చెప్పవలసింది అని అన్నాడు. దానికి నది చాలా సంతోషించి, అతడు చాలా పుణ్యాత్ముడు, అతడికి నా క్షేమ సమాచారాన్ని అందజేయి అన్నది. దాంతో విప్రుడు తిరిగి తన ఊరికి బయలుదేరి దారిలో చర్మకార దంపతుల దగ్గరికి వెళ్ళి గంగ చెప్పినటువంటి విషయాన్ని చెప్పాడు. ఇక ఆ మాటలు వినడంతోటే వారు సారూప్యం పొందారు. ఆ తర్వాత అతడు తన ఇంటికి పోయి భార్యతో సుఖంగా ఉంటూ అన్నదాన పుణ్యంతో ఐశ్వర్యవంతుడై ఎంతో పేరుగాంచాడు. కాబట్టి అన్నదానానికి మించిన పుణ్యఫలం లోకంలో మరొకటి లేదు. ఈ రోజున దురితాలను దూరం చేసే ద్వారలక్ష్మి పూజ గురించి తెలుసుకుందాము. గడపను సింహద్వారమని, లక్ష్మీ ద్వారమని, ద్వారలక్ష్మి అని కూడా అంటారు. ఈ గడపకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టడం వరకు చాలా మందికి తెలిసినదే. ఇలా ఎందుకు చేయాలో తెలియకపోయినా కూడా పెద్దవారి నుంచి సంప్రదాయంగా ఆచరిస్తూ ఉన్నారు. గడపలకు పసుపు కుంకుమలు పెట్టడము అంటే దేవతలకు ఆహ్వానం పలకడమే. ఇక గుమ్మానికి తోరణం కట్టడము అంటే సుఖ సంతోషాలను ఇంట్లోకి సగౌరవంగా స్వాగతించడము. ఎటువంటి అమంగళము కూడా ఈ గడప దాటి ఇంట్లోకి రాకూడదు అని కోరుకోవడము. ఇక ఒక కుటుంబ క్షేమంగా ఉండటానికి చేయవలసినటువంటి పూజల్లో ముఖ్యమైనవి రెండు. అవి ఒకటి ఇలవేల్పుని కొలుచుకోవడము, రెండు ఇంటి గడపకు పూజ చేయటము. ఇప్పుడు ఈ గడప పూజతో కొన్ని సమస్యలకు పరిష్కారం తెలుసుకుందాము. కానీ అమ్మాయిలు ఎన్ని సంబంధాలు చూసినా కూడా కుదరక జాతకం దగ్గర ఇతర విషయాల్లో ఏదో ఒక ఆటంకంతో ఆలస్యం అవుతున్నటువంటి అమ్మాయిలు 16 రోజులు ఈ గడపకు పూజ చేయాలి. ఇంటిపైన అప్పు కానీ, ఇంటి పత్రాలు తాకట్టులో ఉండి ఏదైనా న్యాయపరమైన వాద్యము ఇంటి మీద ఉన్న ఆ ఇంటి యజమాని కానీ, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కానీ, భర్త ఆరోగ్యం సహకరించని స్థితిలో భార్య అతని వస్త్రం భుజాన వేసుకుని ఇంటి సమస్య తీరాలి అని వేడుకొని పైన చెప్పిన విధంగా గడప పూజ చేసి లక్ష్మీ అష్టోత్తరము, మణిద్వీప వర్ణన చదువుకొని హారతి ఇవ్వాలి. ఆ ఇంటిలో ఉన్న సమస్యలు ఇట్టే తీరిపోతుంది. ఇదే విధంగా గడపకు పూజలు చేసి ఎన్నో సమస్యలు పరిష్కరించేవారు పూర్వీకులు ఇంటి ప్రవేశ ద్వారం వద్ద ఒక గాజు పరికరంతో బంకమట్టి కుండలో పూలు లేదా పూల రేకులను ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ఈ నీటి కుండ వల్ల ఇంటికి సంపద మరియు సౌభాగ్యం లభిస్తుంది. అలాగే ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ముఖ్యంగా ఇంటికి ప్రతికూల శక్తులను బాగా తగ్గిస్తుంది. వీటితో పాటు ఇంట్లోని కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది.
ఇక మామిడి ఆకు లేదా అశోక ఆకుల నుంచి తయారు చేసినటువంటి మాల లేదా దండను ఇంటి తలుపుకు ఉంచడం వల్ల అది ప్రతికూల ప్రకంపనలను గ్రహిస్తుంది, వ్యతిరేక శక్తి ఇంట్లోకి రాకుండా చేస్తుంది. అంతేకాదు, చెడు కంటి చూపు నుంచి ఇంటిని కాపాడుతుంది. ముఖ్యంగా ఇంట్లో కీటకాలు చొరబడకుండా శాస్త్రీయంగా నిరోధిస్తుంది. ఆకు ఎండిన తర్వాత కొత్త వాటిని తిరిగి పెట్టవచ్చును. ఇక లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంటి గుమ్మము లేదా ప్రవేశ ద్వారం మీద ఉంచే సంప్రదాయం చాలా కాలంగా ఉన్నదే. ఇంతకుముందు రంగులను ఉపయోగించి వర్ణ చిత్రాన్ని అలంకరించేవారు. ఇలా లక్ష్మీదేవి చిత్రపటము ఇంటి ప్రవేశద్వారం దగ్గర ఉంచడం వల్ల ఇంటి సంపద పెరుగుతుంది. అలాగే లక్ష్మీదేవత దృష్టిలో పడుతుంది. ఇది గ్రహ కదలిక యొక్క ప్రతికూలతలను కూడా తగ్గిస్తుంది. మన హిందువులకు స్వస్తిక్ గుర్తు అంటే చాలా ఇష్టము. ఈ గుర్తును ఇంటి తలుపు వద్ద పెట్టడము ఇంటికి చాలా మంచిది. ఇది ఇంటికి అదృష్టాన్ని, అభివృద్ధిని తెస్తుంది. ఇక స్వస్తిక్ చిహ్నము వ్యాధులు, కష్టాలను కూడా తగ్గిస్తుంది, ఆనందాన్ని పెంచుతుంది. కాబట్టే ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర స్వస్తిక్ గుర్తును ఉంచి అసలైన ఆరోగ్య సమస్యలను వదిలించుకోవచ్చును. మంగళవారము, శుక్రవారము, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి ఆకుల తోరణాన్ని కడితే ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవని పెద్దలు చెబుతారు. అలాగే కస్తూరి పసుపు, పచ్చకర్పూరము నీటిలో కలిపి మంగళ, శుక్ర, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ఇంటి లోపల వెలుపల చల్లడం ద్వారా సానుకూల ఫలితాలు ఉంటాయి. ఇక నిమ్మకాయ లేదా గుమ్మడికాయతో ఇంటికి దిష్టి తీయడం వల్ల ఇంట్లోని దుష్టశక్తులు ఇంటి నుంచి దూరం అవుతాయి. ద్వారలక్ష్మి పూజా విధానము తెల్లవారుజామున 5 గంటల్లోగా ఈ పూజ చేయాలి. ఇలా 16 రోజుల పాటు ఆటంకం లేకుండా ఇదే సమయంలో చేయాలి. మరియు మొదట గడపను మంచినీటితో 3 సార్లు కడగాలి. ఆ తర్వాత పాలు పోసి కడగాలి. అంటే అభిషేకం చేసిన విధంగా కొద్దిగా పాలు పోసి చేతితో గడపను పాలతో తుడవాలి. తర్వాత చివరగా ఇంకోసారి నీటితో గడపను శుభ్రం చేయాలి. ఇక గడపకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి అలంకరించాలి. చిన్న పళ్ళెంలో 3 వత్తులు ఒకే దీపంలో పెట్టి ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, లేదా కొబ్బరి నూనె పోసి కానీ వెలిగించాలి దీపాన్ని. పళ్ళెంలో బెల్లము, అటుకులు, తాంబూలం పెట్టి ముందుగా వినాయకుడినికి నమస్కారం చేసుకుని మంచి పెళ్లి సంబంధం కుదరాలి, ఆ ఇంట్లో శుభకార్యం జరగాలి అని సంకల్పం చెప్పుకుని ఇష్టదేవత అష్టోత్తరములతో పాటు నూతన గృహము కలగాలి అని కోరుకుని లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని హారతినివ్వాలి. ఇక గడప దగ్గర పెట్టిన దీపానికి నమస్కరించి కొండ ఎక్కే వరకు ఉంచి తర్వాత తీసేయాలి. అలా పూజ అయిన వెంటనే నిద్రపోకూడదు. ఒక అరగంట అయినా కూడా ఆగి తర్వాత నిద్రపోయినా పర్వాలేదు. ఆ 16 రోజులు కూడా పూజ గదిలో దీపం వెలిగించిన చాలా శుభము. ఇక పెళ్లి కాని అబ్బాయిలు కూడా ఇదే విధంగా తెల్లవారుజామున పూజ చేసి ఆ ఇంట అన్ని విధాలుగా కూడా అనుకూలవతి అయిన అమ్మాయి కాలు పెట్టాలని కోరుకోవాలి. లేదా ఆ పిల్లవాడి తల్లి కొడుకుకు సంబంధించిన వస్త్రము ఏదైనా భుజాన వేసుకుని ఆ ఇంట సుగుణాల రాశి అయిన కోడలు అడుగు పెట్టాలి అని కోరుకుని 16 రోజుల పాటు ఆ గడప పూజ చేయవచ్చును. ఈ రోజున దేవతలందరికీ కూడా ప్రియమైనది శ్రీగంధం వృక్షం గురించి తెలుసుకుందాము. భగవంతుడికి సమర్పించినంతనే ఆయన అనుగ్రహం లభింపచేసే చందనాన్ని అందించే చెట్టు, దేవతలందరికీ కూడా ప్రీతికరమైన చెట్టు, ఎండమి వేడిమి నుంచి చల్లదనాన్ని కలిగించే దివ్య ఔషధమైన గంధాన్ని ప్రసాదించే చెట్టు శ్రీగంధము. చరిత్ర కందని కాలం నుంచే భారతీయుల ఆధ్యాత్మిక జీవనంలో భాగమైన గంధాన్ని అందించే శ్రీగంధం చెట్టును గురించిన ప్రస్తావన వేదాలు, మహాభారతము, రామాయణము, మీమాంస, శాబర భాష్యము, కఠోర ఉపనిషత్తులతో పాటు బౌద్ధ, జైన, పార్సీ రచనల్లో ఉంది. శ్రీగంధం చెట్టు ఆవిర్భావానికి సంబంధించిన గాథలు చాలానే ప్రచారంలో ఉన్న కథ శివుడి కోసము దేవతలు శ్రీగంధం చెట్టును ఆవిర్భవించడం చేసినట్లుగా చెబుతుంది. పూర్వము అమృతం కోసము దేవదానవులు కలిసి క్షీరసాగరాన్ని మదించినప్పుడు ముందుగా విషం పుట్టింది. కాలకూట విషమైన అది లోకాలను దహింపచేసివేసే భయంకరమైనది. ఇక ఆ హాలాహలాన్ని ఏమి చేయాలి అని దేవతలు పరిపరి విధాలుగా ఆలోచించారు. చివరకు త్రిమూర్తులలో లయకారకుడైనటువంటి పరమశివుడు దానిని స్వీకరించేందుకు సిద్ధమై నోటిలో వేసుకోగానే అది శివుడి కడుపులోనికి వెళితే అందులోని భువనాలు కూడా నాశనమవుతాయి అని భయపడిన పార్వతీదేవి హాలాహలము కంఠం దాటి లోనికి వెళ్లకుండా శివుడి కంఠాన్ని గట్టిగా పట్టుకుంది. ఇక అది శివుడి కంఠంలోనే దాగి కంఠము నీలంగా మారింది. అంతేకాకుండా శివుని శరీరం నుంచి వేడి వెదజల్లడం సాగింది. దీనిని చూసినటువంటి భయాందోళనకు గురైన ఇతర దేవతలు, మహర్షులు రకరకాలైనటువంటి ఆలోచనలు చేశారు. చివరకు వారు ఒక చెట్టును జన్మింపచేశారు. ఆ చెట్టు చెక్క నుంచి పొడిని చేసి శివుడి శరీరానికి రాశారు. దీనితో శివుడి శరీరంలో వేడి తగ్గింది. ఈ విధంగా దేవతలందరూ కలిసి ఆవిర్భవింపచేసినటువంటి చెట్టే శ్రీగంధం చెట్టు అని కథనము. వాడుకలో గంధం చెట్టు అని పిలువబడే దీనికి సంస్కృతంలో చందన వృక్షము అని పేరు. గంధము అంటే సువాసన అని అర్థము. సువాసనలను వెదజల్లేది కనుక దీనికి శ్రీగంధము అనే పేరు ఏర్పడింది. దీనికి మలయజ అనే పేరు కూడా ఉంది.
మలయ మారుతము అంటే చల్లని గాలి అని అర్థము. అంతేకాకుండా మలయ పర్వతంపై అధికంగా పెరుగుతుంది కనుక దీనికి మలయజ వృక్షము అనే పేరు కూడా ఏర్పడింది. శ్రీగంధము శాస్త్రీయ నామము శాంటల్కం ఆల్ఫము. చందనం వృక్షాల్లో వివిధ రకాలు ఉన్నాయి. వీటిల్లో ప్రధానమైనటువంటిది శ్రీచందనము అంటే గంధం చెట్టు ఒకటి కాగా ఎర్రచందనము రెండవది అత్యంత విలువైనది. వేదకాలంలోనే భారతదేశంలో జన్మించిన ఈ వృక్షం తర్వాత ఇతర ప్రాంతాలకు విస్తరించింది. తర్వాతి కాలంలో జావా నుంచి తిరిగి ఆధునిక కాలంలో భారతదేశంలోనికి వచ్చినట్లుగా వృక్ష శాస్త్రవేత్తల అభిప్రాయము. ఇక ప్రపంచంలో ఉత్పత్తి అయ్యే శ్రీగంధంలో 70% మన దేశంలోనే ఉత్పత్తి కావడం విశేషము. ఇక మన దేశంలో లభించే శ్రీగంధంలో 90% మేరకు తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల నుంచే లభిస్తుంది. తెలుగు నేలపైన ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన తిరుమల క్షేత్రంలో శ్రీగంధం చెట్లు పెంచబడుతూ ఉన్నాయి. తిరుమలలోని నర్సరీలో శ్రీగంధం మొక్కలు లభిస్తాయి. వాటిని తెచ్చి పెంచుకోవచ్చును. అయితే శ్రీగంధం చెట్టు చల్లని వాతావరణంలోనే పెరుగుతాయి. శ్రీగంధము దేవతలకు అత్యంత ప్రియమైన వృక్షము. ఈ చెట్టు నుంచి వచ్చే కర్రను రాతి మీద సానపెట్టడం వల్ల వచ్చే గంధాన్ని భగవంతుడికి సమర్పించడం ఆచారము. ఇక భగవంతుడికి చేసేటువంటి షోడశోపచారాల్లో గంధ సమర్పణ కూడా ఒకటి. హిందూ సంప్రదాయంలో భగవంతుడికి గంధాన్ని సమర్పించడం ఆచారము. శ్రీకృష్ణుడికి చందనము అంటే అత్యంత ప్రీతి. అందుకే శ్రీకృష్ణ భగవానుడికి చందన చర్చిత నీల కళేబరాడు అనే పేరు కూడా ఉంది. అలాగే శ్రీ లలితా మహాదేవికి కూడా చందనం ప్రియమైనది. చందన ద్రవ దిగ్ధాంగి అని పేరు కూడా ఉంది. అలాగే సింహాచల క్షేత్రంలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారికి చందన చర్చితుడు. సంవత్సరంలో ఒక్కరోజు మినహా అన్ని రోజులు కూడా గంధంతో కప్పబడి దర్శనమిస్తారు. ఈ విధంగా దేవతల పూజలో ఖచ్చితంగా ఉపయోగించే గంధం చెట్టుకు పూజలు చేయవచ్చును. అయితే చెట్లు లభించడము అంత సులువు కాదు కనుక గంధం చెక్కను పూజా మందిరంలో ఉంచి పూజలు చేయవచ్చును. అయితే హిందువులే కాకుండా బౌద్ధులు, జైనులు కూడా ఈ శ్రీగంధాన్ని పూజలో ఉపయోగిస్తారు. చాలామంది గంధం బొట్టును కూడా తిలకధారణగా ధరిస్తారు. సాధారణంగా గంధము బొట్టును నుదుటిపైన ధరించడము జరుగుతుంది. అయితే గంధం బొట్టును ధరించే ముందు దేవతలకు సమర్పించి ఆ తర్వాత దేవుడికి సమర్పించిన గంధాన్ని ధరించాలని, అందువల్ల భగవంతుడి కరుణ లభిస్తుంది అని శాస్త్రవచనము. అందులోనూ సాలగ్రామ శిలపై ఉంచినటువంటి గంధాన్ని ధరించాలి అని శాస్త్రవచనము. అందువల్ల శరీరానికి సోకిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అదే విషయము విధంగా నుదుటిపైన గంధం బొట్టు పెట్టుకోవడం వల్ల కోపావేశం తగ్గి మనశ్శాంతి కలుగుతుంది అని శాస్త్రాలు వెల్లడిస్తున్నాయి. గంధధారణ అనేది మనిషిలోని ఇతర శక్తులను ఆధ్యాత్మిక శక్తిగా మారుస్తుంది అని, గంధధారణ అనేక ఆధ్యాత్మిక లాభాలను కలిగిస్తుంది అని కఠోర ఉపనిషత్తులో చెప్పబడి ఉంది. ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాధాన్యత ఉన్నటువంటి శ్రీగంధానికి వైద్యంలో కూడా ఎంతో ప్రసిద్ధి ఉంది. గంధం చెక్క పొడి, నూనె వంటివన్నీ కూడా వైద్యశాస్త్రంలో ఉపయోగపడుతూ ఉన్నాయి. శ్రీగంధము గొంతు నొప్పి, హృద్రోగ సమస్యలు, కడుపు నొప్పి, క్రిముల నివారణలో ఉపయోగపడుతూ ఉంది. ఇక శ్రీగంధం నూనె గనేరియా వ్యాధి నివారణకు ఉపయోగపడుతుంది. చర్మ వ్యాధులు, చెమటకాయల నివారణకు గంధం పొడిని నీటిలో కలిపి పూత పూస్తారు. గంధం నూనె ఆవు నూనెలను కలిపి మొటిమలపై పూస్తే మొటిమలు, ముఖము మీద మచ్చలు తగ్గిపోతాయి. వీటితో పాటు మూత్ర సంబంధమైనటువంటి సమస్యలు, రక్తస్రావము, తల తిరగడము, తలనొప్పి వంటి వ్యాధుల నివారణలో కూడా శ్రీగంధము ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఎన్నో ప్రత్యేకతలను కలిగిన శ్రీగంధం వలన అనేక ఆధ్యాత్మిక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చును.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న like చేసి మన ఛానల్ని ఇంతవరకు subscribe చేసుకోకుంటే subscribe చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.